రక్త సంబంధాలకు విలువ లేని రోజులు ప్రియమైన వారలారా కదా. ఆడపిల్లల్ని స్కూలుకు పంపాలన్న భయమే ప్రియమైన వారలారా కదా. రక్త సంబంధికుల దగ్గర ఉంచాలన్న భయమే ప్రియమైన వారలారా. రక్త సంబంధం కూడా మనిషి కోరికలకు అడ్డు వెయ్యని రోజులు ప్రియమైన వారలారా. అది కాముకత్వం కాదా? కళ్ళకు కళ్ళకు ఎవరు కనపడుతున్నారో ఏమండి ఆ వివేచన మనుషులలో ఉందా? కన్న తండ్రి కూతుర్ను చెరిచాడనే వార్తలా? ఒక చెల్లిని అన్న చెడిపాడని వార్తలా? ఎటుపోతుందండి సమాజం? ఎటుపోతుంది సమాజం? మానవ శరీరాలకు ఏమైంది ప్రియమైన వారలారా? ఏమైంది? అంత తట్టుకోలేనంత కామంతో నిండిపోయిందా ఈరోజు సమాజం? నిండిపోయిందా? పెదాల నుంచి పిలుపులకు అర్థాలు మనసులో ఉన్నాయా? పెదాల నుంచి ఏ పిలుపుతో పిలుస్తున్నామో ఆ పెదాల నుంచి వచ్చే పిలుపుకు అర్థం ఈ మనసుకేమైనా తెలుస్తుందా? ఈ మనసుకేమైనా తెలుస్తుందా? దుష్కామ ప్రవర్తన అన్నాడండి బైబిల్లో. దుష్కామం, దుష్కామం, దుష్కామం. సహోదరుడు సహోదరులా ఉంటున్నాడా? కుటుంబాలు కుటుంబాలు కూలిపోయే దుస్థితి ఈరోజు ఎందుకు వస్తున్నాయి ప్రియమైన వారలారా? ఏమైపోతుంది? ఏమైపోతుంది? పిలిచిన పిలుపులు ఏమైపోతున్నాయి? ఆ పిలుపులకు అర్థాలకు ఒక్కసారి డిక్షనరీలోకి వెళ్ళి చూడు, ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలోనికి వచ్చి చూడు. ఆ బంధాలు ఎంత పవిత్రమైనవో, ఆ బంధాలు ఎంత ఉన్నతమైనవో చూడు. ఏంటండి ఇదంతా? కొన్ని సందర్భాలు వింటే కడుపు తరుక్కనిపోతుంది ప్రియమైన వారలారా. ఏమిటి మన వాళ్ళ మధ్య ఇది జరుగుతుందా? ఎక్కడుంటున్నావు? అడవుల్లో ఉంటున్నావా? అడవుల్లో ఉంటున్నావా? కొండల్లో ఉంటున్నావా? నాగరికత లేని రోజుల్లో ఉంటున్నావా? సిగ్గు లేదు. కొన్ని వింటున్నప్పుడు ఏంటి వాక్యం ఈరోజు మనల్ని గుండెల్ని కదిలించటం లేదా? వాక్యము మనల్ని బంధించటం లేదా? ఇంకా వాడు ఆశల వలయంలో ఉన్నప్పుడు చెప్పండి, మీ సందేహాలు ఏమన్నా ఉంటున్నప్పుడు రాసుకుంటావా? ఎవరిని అడగం, మనకే తెలిసినట్టు. అన్న నా జీవితపు పరిస్థితి ఇది అని ఎవరైనా రాసుకుంటావా? ఎందుకు? చెప్పుకుంటే మానేయాలి, కొనసాగించాలంటే నవ్వుతూ వందనాలు వందనాలు అనుకుంటూ తిరుగుతూ మన ఇంటి దగ్గర ఏం చేసినా పర్వాలేదు అనుకుంటున్నాం కదా.
ఎవరండి నిజంగా మనసు విప్పి అన్న నేను ఈ తప్పు చేస్తున్నానన్న నా పరిస్థితి ఏంటని అడిగేవారు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? ఉంటే ఇదిగో మనకు మార్గం తెరవబడుతుంది. వద్దు తమ్ముడు అంటాడు. ప్రతిసారి గుర్తిస్తారు. కానీ మనం ఎవరి దగ్గర తగ్గొద్దు కదా, ఎవరి దగ్గర తగ్గొద్దు కదా. మనం బిల్డప్లు ఇవ్వాలి కదా. నువ్వు మారటం కావాలయ్యా, నువ్వు మారటం కావాలి. కామముతో కామంతో కళ్ళు మూసుకొని పోయిన అబిషాలోము ఏమయ్యాడు? ఏమయ్యాడు? మస్తకి వృక్షానికి వేలాడదీయబడ్డాడు. అలా అయితే చావడనుకున్నాడు. ఇదిగో గుండెలలో బాణాలు గుచ్చుకున్నాయి. అలా కుక్క చావు ఎందుకు చచ్చాడో తెలుసా? ఎందుకు చచ్చాడు? చేసిన పని అలాంటిది. ఒక అమ్నోను కుక్క చావు చచ్చాడు. ఎందుకు? చేసిన పని అలాంటిది, చేసిన పని అలాంటిది. ప్రేమన వారలారా.